నమస్కారం, O10 TV news కు స్వాగతం.
ఏపీలో 98 మంది ఎస్సీ ఎస్టీ సెల్ పోలీస్ స్టేషన్ల డీఎస్పీలను వెంటనే నియమించాలి. CM Chandrababu, deputy CM Pawan Kalyan జోక్యం చేసుకుని రాష్ట్రంలో డీఎస్పీలను నియమించాలి. రాష్ట్రంలో దళితులపై దాడుల పట్ల హోంమంత్రి, డీజీపీలకు చిత్తశుద్ధి లేదు. ఈ అంశంపై న్యాయ పోరాటానికి సిద్ధమవుతాం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కూటమిని ఓడిస్తాం. బహుజన సేన రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ చందు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 సంవత్సరంలో గుట్టు చప్పుడు కాకుండా 98 మంది ఎస్సీ ఎస్టీ స్పెషల్ పోలీస్ స్టేషన్ల డీఎస్పీలను రాష్ట్ర వ్యాప్తంగా పోస్టింగ్లను రద్దు చేసిందని బహుజన సేన రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ చందు ఆరోపించారు. రాష్ట్ర వ్యాప్త పర్యటన ముగించుకొని మే 5న సోమవారం విజయవాడ నగరం ధర్నా చౌక్ నందు వందలాది మందితో మహాధర్నా కార్యక్రమాన్ని బహుజన సేన ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై వక్తలు మాట్లాడుతూ ఈ స్పెషల్ డీఎస్పీల వ్యవస్థను ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టాన్ని బలపరచడానికి, ఎస్సీ ఎస్టీ బాధితుల వర్గానికి మెరుగైన సత్వర న్యాయాన్ని అందించడానికి, పటిష్టంగా ఈ చట్టాన్ని అమలు చేయడానికి జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫారసుల ద్వారా 2014వ సంవత్సరంలో ఈ స్పెషల్ డిఎస్పీలను వ్యవస్థలను ఏర్పాటు చేశారని వీరు తెలియజేశారు. ఈ ఎస్సీ ఎస్టీ సెల్ డిఎస్పీలను 2024లో పోస్టింగ్లు రద్దు చేసినప్పటికీ కొత్త ప్రభుత్వం బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ విషయం వారికి తెలిసినా ఏమాత్రం సమస్య పరిష్కార దిశగా స్పందన లేదని వీరు ఆవేదన వ్యక్తం చేశారు. భవిష్యత్తులో ఖచ్చితంగా న్యాయ పోరాటానికి సిద్ధమవుతామని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కూటమి ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెబుతామని వీరు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు విజయ్ కుమార్ ఐఏఎస్ మాట్లాడుతూ,
ఒక ఎక్స్ ఎమ్మెల్యే మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి వారిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. నిజమైన బాధితులకు న్యాయం జరగడం లేదు. అధికారంలో ఉన్న వారు ఈ చట్టాన్ని వాడుకుని గత ప్రభుత్వం అలాగే దుర్వినియోగానికి పాల్పడింది, ఈ ప్రభుత్వం కూడా దుర్వినియోగానికి పాల్పడి ఈ చట్టం దుర్వినియోగం అవుతుందని వారు నీతులు వల్లిస్తున్నారు. దుర్వినియోగం చేస్తుంది అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు అధికారాన్ని వాడుకుని. దీనివల్ల ఏం జరుగుతుందంటే నిజమైనటువంటి అత్యాచారం జరిగిన రోజు బాధితులకు న్యాయం జరగకుండా ఇది కూడా అనుమానమేమో అని అనుమానించాల్సినటువంటి పరిస్థితికి ఈ చట్టాన్ని చేశారు. ఎందుకనంటే వీరికి న్యాయం జరగకూడదు, వీళ్ళని ఒకవైపుకు నెట్టేయాలి, వీళ్ళని కృంగదీయాలి, కృషించే విధంగా అణిచివేయాలనేటువంటి ఆలోచన ఆ బ్రాహ్మణీయ మనువాదం వారి మెదడులో ఉంది కాబట్టి ఈ రకమైనటువంటి చర్యలు జరుగుతున్నాయి. కాబట్టి దీనిని ప్రతిఘటిస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి బహుజన సేవ కానీ, అలాగే కేవీపీఎస్ కానీ, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ కానీ ఎవరైతే అందరూ కూడా సమిష్టిగా వచ్చారో, మత చిచ్చు వద్దు, కుల చిచ్చు వద్దు, సభ్య సమాజంలో సమానత్వాన్ని, సమసమాజ స్థాపన కోసం ప్రతి ప్రభుత్వం పని చేయాలని డిమాండ్ చేస్తూ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అందుకు కట్టుబడి ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఓసీలో పేదలను గుర్తించి ఆ పేదలకు రాజ్యాధికారం ఇప్పించే దిశగా ముందుకు నడుస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను.
జరుగుతున్న దాడులు రోజుకొక రూపాన్ని తీసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో పటిష్టంగా అమలు జరగాల్సినటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఈ దేశంలో, ఈ రాష్ట్రాలలో ఏ అధికార పార్టీ అయితే అధికారంలో ఉంటుందో వారి కనుసన్నల్లో జరిగే రకంగా, ఈ చట్టాన్ని నీరుగార్చే రకంగా వారు ప్రతిపక్షాల పైన, ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ అధికారంలో ఉంటే వారి ప్రతిపక్షాల పైన ఒకరి మీద ఒకరు కేసులు, తప్పుడు కేసులు పెట్టుకుంటూ ఈ అధికారికంగా ఈ చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నారనేది ఈ సమాజంలో, ఈ రాష్ట్రంలో తేటతెల్లమవుతోంది. ఇదే నేపథ్యంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ బలపరచడానికి జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫార్సుల మేరకు ఏర్పాటు చేయబడినటువంటి ప్రత్యేక కోర్టులు, ప్రత్యేక పోలీస్ స్టేషన్లకు డిఎస్పీలు ఆ విధానాన్ని పోలీస్ వ్యవస్థ, ఇప్పటి ప్రభుత్వం తుంగలో తొక్కేసి డిఎస్పీలను లేకుండా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కూడా డీల్ చేసే రకంగా ఈ రోజున ఆ యొక్క అట్రాసిటీ యాక్ట్ ను నీరుగార్చే రకంగా ఏర్పాటు చేస్తుందనే విషయాన్ని ఈ సమాజం దృష్టికి తీసుకొస్తున్నాను. అదే రకంగా 41 నోటీస్ బెయిల్ ఇవ్వడం అంటే, స్టేషన్ బెయిల్ ఇవ్వడం అంటే ఎంత దారుణమైన విషయమో ఒకసారి మీరు పరిశీలించండి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ప్రకారం ఒక జనరల్ జడ్జి కూడా అట్రాసిటీ యాక్ట్ లో బెయిల్ ఇవ్వడానికి జిల్లా జడ్జి కూడా అధికారం లేదు. జనరల్ జిల్లా జడ్జి కూడా అట్రాసిటీ కేసు నమోదైతే బెయిల్ ఇవ్వడానికి అధికారం లేదు. అలాంటిది ఒక పోలీస్ స్టేషన్ లో సిఐ అధికారి 41 నోటీస్ ఇచ్చేసి బెయిల్ ఇచ్చేస్తున్నాడు. అంటే ఒక జడ్జికి అధికారం లేకున్నా కూడా ఇక్కడ ఒక పోలీసు బెయిల్ ఇచ్చేయడం అంటే ఈ చట్టాన్ని ఏ రకంగా ప్రత్యేక చట్టంగా భావించాలి, ఎలా నీరు గారుస్తున్నారో ఈ సమాజానికి అర్థమవుతుంది. ఇంకనైనా వినతుల ద్వారా, ధర్నాల ద్వారా, నిరసనల ద్వారా మా యొక్క ఆకాంక్షను, మా యొక్క ఇబ్బందులను ప్రభుత్వం ముందుంచే బాధ్యత ప్రజా సంఘాలుగా మాపై ఉన్నది. అదిగో మా బాధ్యత మేము నెరవేర్చాం. మీరు నెరవేర్చాల్సిన బాధ్యత, మేము ఏదైతే డిమాండ్ చేస్తున్నామో ప్రత్యేక పోలీస్ స్టేషన్లకు డిఎస్పీలను కేటాయించాలని, మీరు కేటాయించి మీ యొక్క చిత్తశుద్ధిని ఎస్సీ ఎస్టీ సమాజం పట్ల నిరూపించుకోండి. లేదంటే రాబోయే ఎన్నికల్లో కూడా మా యొక్క పాత్రని ఏ రకంగా మీకు చూపించాలో ఇప్పుడు ఏదైతే ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రుచి తెలుసు, రాబోయే రోజుల్లో మీకు కూడా అలాంటి రుచి చూపించడానికి ఎస్సీ ఎస్టీ సమాజం సిద్ధమవుతుంది. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తున్నాం.